ఈ ఓరల్ ఇంట్యుబేషన్ అంటామండి. సో ఈ ఓరల్ ఇంట్యుబేషన్ ఏంటంటే అనస్థీషియా ఇచ్చినప్పుడు టోటల్గా బాడీ మజిల్స్ అన్ని రిలాక్స్ అయిపోతాయి, ఊపిరి ఆడదు. రెస్పిరేటరీ మజిల్స్ అంటే లంగ్స్ మజిల్స్ కూడా పనిచేయవు. అప్పుడు ఎలా ఊపిరి ఆడుతుంది? సో ఇలాంటి ఈ ట్యూబ్ పెట్టి గొంతులోని లారింగ్స్ ఉంటుంది చూసారా, వోకల్ కార్డ్లోకి అలా లైట్, అక్కడ లైట్ కనిపిస్తుంది, మీరు గమనించారో లేదో లైట్ కనిపిస్తుంది. ఆ లైట్ లోపల నుంచి అలా చూసుకుంటూ లోపలికి వెళ్ళి అక్కడ బెలూన్ ఇన్ఫ్లేట్ చేస్తాం అన్నమాట. అక్కడి నుంచి ఆ ట్యూబ్ నుంచి ఆక్సిజన్ అనేది పాస్ చేస్తూ ఉంటాం. సో దీనివల్ల ఏంటంటే ఏమైనా సడన్గా ఊపిరి ఆడకపోవడం, అనస్థీషియానే కాదు ఊపిరి ఆడకపోయినా ఈ ఓరల్ ఇంట్యూబేట్ చేసి మాన్యువల్గా మేము ఆక్సిజన్ ఇస్తూ ఉంటామండి. ఎప్పుడైనా లంగ్స్ పనిచేయట్లేదు ఆర్ ఇక్కడ ఏమైనా అబ్స్ట్రక్షన్ ఏమైనా ఉన్నది ఆర్ ఏమైనా ఊపిరి ఆడదు సడన్గా కొలాప్స్ అయిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. సో ఏమైనా ఎగ్జాంపుల్ ఈఎన్టీలో ఎపిగ్లాటైటిస్ అనే కండిషన్ ఉంటుందన్నమాట, ఇక్కడ వాచిపోతూ ఉంటుంది. సో దాంట్లో కూడా ఇలాంటి కండిషన్లో ఇది ఎమర్జెన్సీగా యూస్ చేస్తాం.